ఇన్నేళ్లుగా ఉన్నారు కదా ఆశ్రమంలో, కృష్ణుడి భక్తిలో ఎంతోమంది ఉన్నారు. మీ అనుభవాలు కానీ మీ గురువులు కానీ ఎవరన్నా కృష్ణుణ్ణి చూడటం కానీ కృష్ణ ప్రజెన్స్ని కానీ ఎప్పుడన్నా ఫీల్ అయ్యారు?
Every moment we feel Krishna's presence.
Every moment,
Each and every moment. Because కృష్ణుడు కనిపించటం అని ఏ భక్తుడు అడగడు.
ఎలా తెలుస్తుంది?
మనం పొందే ఆనందంలో తెలుస్తుంది.
రైట్.
సేవ చేసినప్పుడు వచ్చే ఆనందం, ఆ సంతృప్తి ఏదైతే ఉంటుందో, సవై పుంసాం పరోధర్మో యతో భక్తిర్ అధోక్షజే అహైతుకి అప్రతిహత యయాత్మ సుప్రసీదతే. ఆత్మ స్వాంతన. ఈ ప్రపంచంలో ఏం చేసినా అండి మనకి ఆ కోరిక అనేది తీరదు. ఏ మెటీరియల్ డిజైర్, భౌతిక కోరిక ఎన్నొచ్చినా సరే మనకు ఆగదు. ఈరోజు ఇది ఉంది, తర్వాత ఇంకొకటి కావాలి, దాని తర్వాత ఇంకొకటి కావాలి, దాని తర్వాత ఇంకొకటి కావాలి. అన్ని కోరికలకి ఎక్కడైతే పులి స్టాప్ వస్తుందో అది కృష్ణుడు అంటే.
మేము ఇన్ని రోజుల నుంచి దేవుడి ప్రార్థనలు చేస్తున్నాము, మంత్రాలు చదువుతున్నాము, ఆ దేవుడికి మా మీద దయ లేదు, మా కర్మ ఇంతే అని అనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
దేనికోసం ప్రార్థన చేస్తున్నారు? మీరు కారు ఇవ్వమని ప్రార్థన చేస్తున్నారా? ఇల్లు కొనుక్కోమని ప్రార్థన చేస్తున్నారా? పిల్లలు పుట్టాలని ప్రార్థన చేస్తున్నారా? అప్పుడు ఆయనకి మీకు ఏది కావాలో ఇచ్చి ఆయన సైడ్ అయిపోతారు. నాకు కృష్ణుడే కావాలి అని ప్రార్థన చేస్తే ఆయన ఎలా రాకుండా ఉంటాడో చూస్తా.
ఓకే.
కాబట్టి మన కోరికలే, మనకి ఏ విధంగా కోరిక ఉంటే ఆయన ఇస్తాడు. ఆయన కల్పవృక్షం అండి. ఆయన దగ్గరికి వెళ్ళి ఏది అడిగితే అది ఇస్తాడు. అయ్యా నాకు కారు కావాలి, కారు ఇస్తాడు, ఆయన సైడ్ అయిపోతాడు.
దేవుడు దయ కలగట్లేదు అని అనుకునే వాళ్ళకి ఏం చెప్తారు?
దేవుడు దయ అంటే ఏంటి మన జీవితంలో?
వాళ్ళు అనుకున్న కోరికలు కానీ
That is the fault.
Okay.
That is the fault. కోరికలు మనం తీర్చి మనకి కావాల్సినవి ఇచ్చేవాడు దేవుడు కాదు. మనకి అనుకున్నదంతా నెరవేర్చేవాడు దేవుడు కాదు. మనకి ఏది మంచిదో ఇచ్చేవాడు దేవుడు.
రైట్.
కాబట్టి నా కోరికలు తీరట్లేదు, నా కోరికలు తీరట్లేదు అని అంటే నీ కోరిక నిన్ను హాని చేస్తుందయ్యా, దాన్ని తెలుసుకో.
నీకు అది అవసరం లేదు కాబట్టి.
ఒక పిల్లవాడు వెళ్ళి సిగరెట్ కావాలి అని అమ్మనిస్తే అమ్మ సిగరెట్ ఇస్తుందా? తంతుంది పట్టుకొని. ఎందుకు? అయ్యా నీ కోరిక కదా సిగరెట్ నాన్న, ఇది తీసేసుకో అని అంటే ఏమంటాం మీరు? మీరు ఒక థర్డ్ పార్టీకి చూస్తున్నారనుకోండి, ఓ పిల్లవాడు వెళ్ళాడు, సిగరెట్ అడిగాడు, అమ్మ ఓరే నీకు ఏ బ్రాండ్ కావాలన్నా సిగరెట్ అని ఇచ్చిందనుకోండి, మీరు ఏమంటారు? ఏంట్రా అమ్మ ఇలా చేస్తుంది. ఒక షాప్ వాడి దగ్గరికి వెళ్ళాడు అనుకోండి, ఒక 10 రూపాయలు పెట్టి నాకు సిగరెట్ ఇవ్వు అని అంటే వాడు ఏమంటాడు? ఎవడైనా పర్వాలేదు, వాడు డబ్బులు వచ్చాయా చాలు సిగరెట్ ఇచ్చేస్తాడు. దేవుడు షాపు వాడు లాంటి వాళ్ళు కాదు, దేవుడు తల్లిదండ్రులు లాంటి వాడు. మనం అడిగిన కోరికలన్నీ he has no commitment నాది పూర్తి చేయడానికి. ఆయనకి నమ్మకం ఉంటే ఏది మంచిదో అది మాత్రమే ఇస్తాడు భగవంతుడు. కాబట్టి మీరు చెప్పండి, ఏది కావాలంటే అది ఇచ్చేవాడు కావాలా, ఏది మీకు మంచిదో ఇచ్చేవాళ్ళు కావాలా మీకు?
సెకండ్ ఆప్షన్, మనకేది మంచిదో అదే.
కరెక్ట్, అది దైవం అంటే.
రైట్.
దీన్ని అర్థం చేసుకోవాలి జనాలందరూ. కృష్ణుడు మన పనివాడు కాదు, కృష్ణుడు మన ఏటీఎం మెషిన్ కాదు కావాల్సుకున్నప్పుడు ఆయన దగ్గర నుంచి విత్డ్రా చేసుకోవడానికి.
మనం ఆయన సేవ చేయాలి, సేవ కోసం. అందుకే మనం ఈ ప్రపంచంలో ఎందుకు సుఖంగా లేము అంటే మన కోరికలు మనం అడుగుతున్నాం భగవంతుడి దగ్గర నుంచి. కానీ ఎప్పుడైతే మన కోరికలు అడగటం ఆపేసి స్వామి నీకు నేను ఏం చేయగలుగుతాను అన్న మరుక్షణం మన హృదయంలో స్వాంతన కలుగుతుంది.
రైట్. సో ప్రభుజీ, ఇవాళ రేపు ప్రతి ఒక్క యూత్ మెయిన్గా మనం తీసుకుంటే, నా ఛానల్లో మొత్తం వచ్చేసి లైఫ్ లెసన్స్ గురించి మాట్లాడుతూ ఉంటాను. ఫిజికల్ ఫిట్నెస్కి లేకపోతే అందంకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు. మెంటల్గా ఫిట్గా ఉండట్లేదు. మెంటల్గా ఫిట్ ఉండాలి అంటే ఏం చేయాలి?
అన్ఫార్చునేట్లీ మనం మన ఎక్స్టర్నల్స్కి ఇచ్చినంత ఇంపార్టెన్స్ మన హార్ట్కి ఇవ్వట్లేదు. అందుకే మనకి మీరు అన్నట్టుగా మెంటల్ హెల్త్ ఇష్యూస్ అని ఇప్పుడు పెరిగిపోయాయి అన్నమాట. సో మనసు బాగుండాలి అని అంటే ఒక ప్రిన్సిపల్ ఉంటుంది, good in good out, bad in bad out అని. మనం ఎంత మంచి మన సెన్సెస్ ద్వారా, చూపుల ద్వారా, వినటం వల్ల, నోటి ద్వారా, ముక్కు ద్వారా, స్పర్శ ద్వారా, how many ever good things we take in, ఆ గుడ్ థింగ్స్ మనం బయటికి కూడా ఇవ్వచ్చు. మన మనసులో కూడా అదే ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఈ గ్లాస్లో నేను వాటర్ నింపితే వాటర్ ఉంటుంది, జ్యూస్ నింపితే జ్యూస్ ఉంటుంది. అక్కడ గటర్ వాటర్ నింపాను అనుకోండి, బయట డ్రైనేజ్ నుంచి తీసి గటర్ వాటర్ ఉంటుంది. మనం ప్రొద్దున్న నుంచి రాత్రి దాకా చెత్త విషయాలు, చెత్త పనులు, చెత్త మాటలు, చెత్త అన్నీ కూడా లోపలేసేసుకొని రాత్రికి నా డిప్రెషన్లో ఉన్నా, డిప్రెషన్ నుంచి బయటికి ఎలా రావాలి అని అడిగితే, అయ్యా ఫస్ట్ నువ్వు వేసుకునే చెడు విషయాలు ఆపేసేయి, తర్వాత చెత్త ఉండదు నీ మైండ్లో. మంచి విషయాలు వేసుకో, మంచి విషయాలు విను, మంచి విషయాల గురించి ఆలోచించు, మంచి వ్యక్తుల యొక్క సాంగత్యంలో ఉండు. That is what 4 main things. మనం మీకు ఎటువంటి మెంటల్ ప్రాబ్లమ్స్ లేకుండా మీరు పీస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలంటే ఈ 4 చేయాలి. ఈ 4 చూసుకుంటూ ఉండాలి. ఏంటో తెలుసా అండి? ABCD of spiritual life.
What are they?
ABCD ఈ 4 మీరు చూసుకున్నారనుకోండి, you'll be happy always. A for association. ఎవరి మధ్యలో ఉన్నాం మనం? We are average of 5 people we associate with. మనం ఏ ఐదుగురినైతే ప్రతిరోజు కలుస్తామో, ప్రతిరోజు వాళ్ళు మా క్లోజ్ అనుకుంటామో, వాళ్ళ యొక్క స్వభావం యావరేజే మన స్వభావం అవుతుంది. కాబట్టి if you are associating with good people, good things, మనం కూడా బాగుంటాం. A for association. B for books, పుస్తకాలు.
బుక్స్ అనేది మర్చిపోయాం ప్రభుజీ, అసలు చాలా రోజులు అయిపోతుంది.
మనం కదా ఏం చేస్తాం, ఇప్పుడు we have to revive it, we have to hear, we have to read మంచి విషయాలు.
Right.
ఇప్పుడు మనం వచ్చి ఈ మంచి విషయాలు ఎందుకు చెప్తున్నాము అని అంటే ఎవరో ఒకరు వింటారు కదా అని. So the whole endeavours of from my morning to evening doing this programs is ఎవరో ఒకళ్ళు వినాలి మంచి విషయాలు. ఎందుకంటే ఇంత చెడు విషయాలు ఉన్నప్పుడు మనం కూడా మంచి విషయాలు చెప్తే ఎక్కడో ఒక చోట ఎక్కడో ఒక చోట వస్తుంది. అండ్ we have, మనకి చాలామంది ఫోన్ చేసి చెప్తారు, ప్రభుజీ వీవర్ సూసైడ్ చేసుకోబోతున్న క్షణంలో మీ వీడియోలు వచ్చి మేము సూసైడ్ మానుకొని మా జీవితాన్ని ఇప్పుడు ఎంతో ఆనందంగా భక్తి మార్గంలో ముందుకు తీసుకెళ్తున్న వాళ్ళు ఎంతోమంది మాకు తెలుసు.
ఈవెన్ నేను కూడా ఫస్ట్ టైం మీ వీడియోస్ చూస్తున్నప్పుడు, ఇందాక మనం వీడియో స్టార్ట్ చేసే ముందు something was running in my mind. All of the sudden me video వచ్చింది, సమాధానం అక్కడే దొరికింది. ప్రశాంతంగా ఉండు, దేనికి ఆరాటం, ఇలా ఏదో సంథింగ్ ఏదో చెప్పారు మీరు. సో చాలా ప్లెజెంట్గా అయిపోయాను అనమాట నేను. సో మీ వీడియోస్తో ఎంతోమంది ఇన్స్పైర్ అవుతున్నారు.
భగవంతుడి దయ, భగవంతుడు ఏదో ఒక చిన్న సేవగా మమ్మల్ని ఆయన యొక్క సేవలు యూటిలైజ్ చేసుకుంటూ ఉన్నారు.
Thanks to Krishna.
ఆయనకే భగవంతుడు ఆచార్యుల యొక్క కృప.
Right.
కాబట్టి second is books, పుస్తకాలు.
So books,
మనం ఏం చూస్తున్నాం, basically what input we are gaining. Second, A for association, B for books, C for chanting.
before books.
Meditation is a very powerful process.
నిజంగానే ఒక మంత్రంతో, చాంటింగ్తో మెరాకిల్స్ క్రియేట్ చేయొచ్చా?
మంత్రము మనః త్రాయతే ఇతి మంత్రః, మనసుని తరింపజేసేది, మనసుని సక్రమంగా చేసేది మంత్రం. ఇప్పుడు చూడండి, చిన్నపిల్లలు అల్లరితో ఇలా ఇలా వెళ్తున్నారనుకోండి, అప్పుడప్పుడు చూసేవాళ్ళం మా టీచర్ ఎవరైనా అల్లరి చేసిన ఏయ్ అనగానే మనసు ఆ పిల్లవాడు కూర్చునేవాడు అనమాట. మన మనసు కూడా it is jumping like a monkey, ఇక్కడికి అక్కడికి అక్కడికి. మంత్రం ఏం చేస్తుందంటే ఆ మనసుని పట్టుకొని కూర్చోబెడుతుంది అనమాట. మనః త్రాయతే ఇతి మంత్రః. మందిరం మనసుని మార్చే ప్రదేశం మందిరం. మంత్రః మనసుని మార్చేది మంత్రం. అందుకే మనకి మంత్ర మెడిటేషన్ అనేది ఈ కలియుగంలో అన్నిటికంటే గొప్ప ప్రాసెస్. Hare Krishna Hare Krishna కృష్ణ కృష్ణ హరే హరే, hare Rama hare Rama రామ రామ హరే హరే ఇది షోడశాక్షర నామ్నాం కలి కల్మషనాశనం నాతర పరతరోపాయ సర్వవేదేషు దృశ్యతి అని చెప్తారు. ఇది one of the best medicines. 3 is chanting, D is diet.
Right.
సాత్విక ఆహారాన్ని స్వీకరించండి అంతేత మనసు నిర్మలమవుతుంది. సాత్విక ఆహారము అనంటే హింసతో కూడుకున్న ఆహారం నుంచి దూరంగా ఉండాలి. దాని తర్వాత సోర్స్ తెలియని ఆహారం నుంచి దూరంగా ఉండాలి.
అంటే ఏంటి అని అంటే స్విగ్గీ అండ్ జొమాటో వాడకూడదు.
<laughs> Instant food. Right.
ఇప్పుడు స్విగ్గీ జొమాటో నుంచి ఎక్కడి నుంచి వస్తుందో మనకి తెలియదు కదండి. వాడు ఏ కోపంలో ఉన్నాడో, వాడు ఏ బాధలో ఉన్నాడో, వాడు వాళ్ళ ఇంట్లో గొడవ అయ్యి ఇలా కోపంతో చూడండి వాడు చంపేస్తాను అది ఇది అంటూ కుకింగ్ చేశాడు అనుకోండి, మనకు అన్నెసెసరీగా కోపం వస్తుంది. మనకెందుకు కోపం వచ్చిందని మనకు అర్థం కాదు చాలాసార్లు.
అవును.
What feelings we are getting మనకు అనిపించదు. అది ఎందుకురా ఈ సడన్గా ఈ ఆలోచనలు వస్తున్నాయి అంటే this is not your ఆలోచనలు, this has entered your system through the food you are eating.
Okay.
అందుకే we need discipline in eating, discipline in sleeping, discipline in everything we do in our life.
Right.
కాబట్టి అందుకే యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు కృష్ణుడు చెప్తారు. ఆహారంలో విహారంలో అన్నిట్లో we should be controlled and disciplined.
Right.
కాబట్టి డైట్ should be సాత్వికమైన ఆహారం. సాత్వికము అని అంటే మనకి మన స్క్రిప్చర్స్లో సాత్విక, రాజసీక, తామసిక మూడు ఉంటాయన్నమాట. మీరు చిన్నప్పుడు ఈ స్టోరీ విన్నారా అండి? టోపీల వాడు ఉంటాడు. టోపీలు తీసుకెళ్ళి అరణ్యంలో వెళ్ళి పాపం వాడున్న డబ్బులన్నీ కూడా ఆ టోపీలలో ఇన్వెస్ట్ చేసి పెట్టుకుంటాడనమాట. పడుకుంటాడు చెట్టు కింద. లేసేసరికి కోతులని టోపీలు ఎత్తుకుపోతాయి. ఫస్ట్ ఏం చేస్తాడో తెలుసా? ఒక కర్ర పట్టుకొని గట్టిగా ఏయ్ కోతులారా టోపీలి టోపీలి అని అందరినీ కొడుతూ ఉంటే they become more agitated, అటు ఇటు పారిపోతాయి అన్నమాట. దాని తర్వాత అయ్యో నేను పెట్టిన డబ్బులన్నీ లాస్ అయిపోయానే, కోతులన్నీ తీసుకెళ్ళిపోయానే ఏడ్చుకుంటూ కూర్చుంటాడు. అయినా సరే ఏం చేయవు కోతులు. దాని తర్వాత కొద్దిగా ఆలోచిస్తాడు, ఏం చెయ్యొచ్చు నేను ఇప్పుడు నా టోపీలు కావాలంటే అని లేచి ఆలోచించి ఆ టోపీ, ఒక టోపీ ఆయన తలపైన ఉంటుంది, ఆ తలపైన తీసి టోపీ ఇలా అంటాడు. కోతులన్నీ ఇలా అంటాయి. టోపీ తీసి ఇలా పడేస్తాడు. ఎప్పుడైతే ఈయన ఇలా పడేస్తారో అన్ని కోతులు టోపీలు పడేస్తాయి అనమాట. వెంటనే ఒక దుప్పటి తీసుకొని అన్ని టోపీలు కలెక్ట్ చేసుకొని వెళ్ళిపోతాడు అనమాట హాయి.
రైట్.
కాబట్టి by becoming overwhelmed in our life మనం ఏం సాధించలేము. డిప్రెషన్లో ఉండి ఏడవటం వల్ల మనం ఏం సాధించలేము. మనస్సు పెట్టి ఆలోచించి మంచి మార్గం ఏంటో తెలుసుకోవటం వల్ల we can achieve everything. ఇది సాత్విక గుణం అని అంటారు. కాబట్టి we should associate with things which are sattvic in nature.
Right.
సాత్విక ఆహారం, సాత్విక ఆలోచనలు, సాత్విక మ్యూజిక్, సాత్విక everything should be sattvic in mode of goodness అని అంటారు. ఇది చేసి చూడండి. 21 ఇప్పుడు మనకి మాలలు వేసుకుంటూ ఉంటారు, మీరు చూస్తూ ఉంటారు. What is that is sattvic living.
Okay.
దాని యొక్క గోల్ ఏంటి అని అంటే మీరు ఆ సాత్విక్ లివింగ్ ఇంప్రెషన్స్ని మన జీవితంలో ఎప్పటికీ ఉంచుకోవాలి అని. కానీ మన వాళ్ళు ఏం చేస్తారు, ఆ రోజు అయిపోయింది అంటే నెక్స్ట్ డే 40 days quota మొత్తం కంప్లీట్ చేసేస్తారనమాట. దీనివల్ల ఏం లాభం లేదు.
డెఫినెట్గా. రైట్.
కాబట్టి we see throughout the world westerners కూడా మీరు చూస్తారు ఎంత సాత్వికంగా చీర, బొట్టు, ధూతి, కుర్తా, శిఖ పెట్టుకొని. ఇప్పుడు మా ఆశ్రమంలో this time so many hundreds of westerners వస్తారు.